జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ఇరవయవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం వసంత ఋతువు, వైశాఖ మాసం శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషములకు. తిథి ద్వాదశి మధ్యాహ్నం మూడు గంటల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం చిత్త తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషం వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. కరణం బాలవ మధ్యాహ్నం మూడు గంటల వరకు, తదుపరి కౌలువ తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. యోగం సిద్ధి మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి వ్యతిపాత. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషం నుంచి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. తదుపరి సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. జిత ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.